వైదికుల మొదటి పండుగ tholi ekadashi. చంద్రుడు పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాల వద్దకు ప్రవేశించినప్పుడు ఆ నెలను ఆషాఢం అంటారు. తెలుగు మాసాల్లో ఇది నాలుగో నెల. ఆషాఢంలో సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఈ మాసంలోనే వర్ష ఋతువు ప్రారంభమవుతోంది. సాధారణంగా ఆషాఢాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఎలాంటి శుభకార్యాలు, వేడుకలు తలపెట్టరు. అయినప్పటికీ ఆషాఢం పూజలు ప్రతాలకు అత్యంత శ్రేష్ఠమైందని నమ్మకం. ముఖ్యంగా అమ్మవారిని, ఈశ్వరుడిని, విష్ణుమూర్తిని అర్చించాలని చెబుతుంటారు. తొలిఏకాదశి విశిష్టత: ఈ నెలలోనే హిందువుల మొదటి పండుగ తొలిఏకాదశితో పర్వదినాలు ప్రారంభమవుతాయి. ఈ రోజున విష్ణుమూర్తి నిద్రకు ఉపక్రమిస్తాడని కనుకనే దీన్ని శయనైకాదశి అని, హరివాసరం, పేలాల పండగ అని కూడా పిలుస్తారు. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగాగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలలపాటు శయనిస్తాడు. నాలుగు నెలల తర్వాత వచ్చే ప్రబోధిని Ekadashi నాడు ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. tholi ekadashi నుంచి నాలుగు నెలలపాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు మహావిష్ణువు పాతాళలోకంలో బలి చక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడు. ఆ రాక్షసుడితో శ్రీమహావిష్ణువు వెయ్యేళ్లు పోరాడి అలనిపోయి ఓ గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి అంతం చేసింది. ఇందుకు సంతోషించిన శ్రీమహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని కోరుకుంది. ఆమె Ekadashi తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటినుంచి సాధువులు, భక్తులు Ekadashi వ్రతమాచరించి విష్ణు సాయుజ్యం పొందినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. వ్రతము దూర్వాస మహర్షి శాపం నుంచి విముక్తి పొందడానికి అంబరీష మహారాజు హరిభక్తి పరాయణుడయ్యాడు. Ekadashi వ్రతం ఆచరించి నియమనిష్కలతో ఉపాసించి విష్ణు సాయుజ్యం పొందాడు. దుర్భర దారిద్ర్యంలో మగ్గిన కుచేలుడు ఈ వ్రతము చేసి వానుదేవుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు.
అందువల్ల అతడు సిరిసంపదలు, సకల సౌఖ్యాలు అనుభవించాడు. Ekadashi వ్రతంలో రాముడు, కృష్ణుడు, శివుణ్ణి స్మరించటం, ఆదిత్యుడికి అర్హ్వప్రదానం, ఉపవాసం, గంగాస్నానం, వ్రతకథా శ్రవణం, జాగరణ, గోదాన భూదానాలు ప్రధానమైన అంశాలు. ఇవి పాటిస్తే అశ్వమేధ యాగవలం, అరవై సంవత్సరాల తపోవలం ప్రాప్తిస్తాయని శృతి పురాణాన్ని బట్టి తెలుస్తోంది. ఆరోగ్య పరిరక్ష. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే tholi ekadashi ఉపవాస దీక్ష ఆరోగ్యపరంగానూ ఎంతో మేలు చేస్తుంది. ఇక Ekadashi రోజున వరి అన్నం తినరాదని తెలిపేందుకు ఒక కథ ప్రచారంలో ఉంది. మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపపురుషుడు, బ్రహ్మ పాలభాగం నుంచి కిందపడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగారు. అప్పుడు బ్రహ్మ Ekadashi నాడు భుజించే వరి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. దీంతో ఈ రాక్షసులు ఇద్దరూ ఆ రోజు అన్నంలో ఉంటారు. కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. అందువల్లే తొలి ఏకాదశినాడు ఉపవాసముంటే ఎంతో శ్రేష్ఠమని విశ్వాసం. Ekadashi రోజున రాత్రంతా జాగరణ చేసి విష్ణు సహస్రనామ పారాయణ, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చేయాలి. మరునటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్లి ఉపవాస దీక్షను విరమించాలి. పూజలు. tholi ekadashi రోజున ఆవులను పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని చెబుతారు. గృహస్థులైన శ్రీహరి భక్తులు ఈ నాలుగు మాసాలు అంటే ఆషాఢశుద్ధ Ekadashi నుంచి కార్తీక శుద్ధ Ekadashi వరకు కామక్రోధాదులను వీడి ఒంటిపుట భోజనం చేస్తూ దీక్షతో శ్రీహరిని ఆరాధిస్తే అశ్వమేధయాగఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరోవైపు నాలుగు నెలలపాటు మహావిష్ణువు జలశయనం చేయడం వల్ల విష్ణుతేజం నీటిలో వ్యాపించి ఉంటుంది. అందుకే చాతుర్మాస్యం నాలుగు నెలలు చేసే నదీ స్నానం శుభ ఫలితాలను ఇస్తుంది. నదికి వెళ్లి స్నానం చేయలేని వారు దగ్గరలో ఉన్న చెరువు లేదా బావుల్లో భక్తిపూర్వకంగా స్నానం ఆచరించి పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఇంకా చాతుర్మాన్య ప్రారంభం, సమాప్తం సమయాల్లో విష్ణు భగవానునికి అతి ప్రీతికరమైన ఏకాదశుల్లో పుణ్యస్నానాలు ఆచరించడం ద్వారా భక్తులు సత్ఫలితాలు పొందుతారని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.